తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, భార్య భర్తల్లో భర్త మరణానంతరం భర్త యొక్క ఆస్తి భార్య అమ్ముకునే హక్కు ఉంటుందా? దీని గురించి చట్టాలు ఏం చెప్తున్నాయి? ఎవరైనా కూడా ఇలా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి అనుకుంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది సార్?
భార్యాభర్తల్లో భర్త మరణాంతరం ఆ యొక్క ప్రాపర్టీ మీద భార్యకు హక్కులు ఉంటాయా అన్నది మనం క్వశ్చన్ తీసుకోగలిగితే, ఇటీవల కాలంలో దీనికి సంబంధించి కోర్టుల్లో అనేక రకాలైనటువంటి వివాదాలు అయితే పూర్తిగా వస్తూ ఉన్నాయి. రకరకాల వివాదాలు ప్రతిరోజు కొన్ని కేసులు వస్తున్నాయి. మాకు కూడా చాలామంది కాల్ చేస్తూ ఉంటారు. ఆ వివాదాలు తెలియకుండా వాటిని పూర్తిగా సేల్ చేసుకోవడం, ఆ సేల్ చేసుకున్న తర్వాత మరలా దాని మీద ఇంజక్షన్ పిటిషన్స్ వేసుకోవడం, ఆ ప్రాపర్టీ మాదని చెప్పి ఆ యొక్క లీగల్ హెయిర్స్ అందరూ వాటిని వాటి మీద మరలా కోర్టుకు వెళ్ళి పిటిషన్స్ పెట్టడం, రకరకాల వివాదాలు అనేవి ఎప్పుడైతే భర్త మరణానంతరం రకరకాల వివాదాలు ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయాయి. చట్టాలపైన పూర్తి అవగాహన లేకపోవడం, అదేవిధంగా పక్కవారు ఏదో చెప్పారని చెప్తూ ఇమీడియట్గా దాని మీద మనం కోర్టుకు వెళ్ళి పిటిషన్స్ వేసుకోవడం వల్ల అవి ఇయర్స్ టుగెదర్ అంటే సంవత్సరాల తరబడి కోర్టుల్లో వాటి మీద వివాదాలు వాద్యాలు పెరిగిపోయి వాటికి సొల్యూషన్ లేకుండా పోతుంది. అయితే నేను దీనికి సంబంధించి కొంత క్లుప్తంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను సిరిగారు. ప్రధానంగా అంటే Hindu succession act nineteen fifty six ఏదైతే ఉందో, హిందూ వారసత్వ హక్కు చట్టం ప్రకారం ఇక్కడ భర్త మరణానంతరం అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యకు పూర్తి హక్కులు ఉంటాయి అంటే ఇక్కడ legal class one legal heirs అంటారు. క్లాస్ వన్ లీగల్ హెయిర్స్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఆ ప్రాపర్టీకి వాళ్ళకి సంబంధించిన భాగ పంపకాలు జరుగుతుంటాయి. ఈ యొక్క క్లాస్ వన్ లీగల్ హెయిర్స్లో ఎవరు వస్తారు? ముందుగా భార్య వస్తుంది, నెంబర్ టూ కొడుకు, కూతురు, అదేవిధంగా చనిపోయినటువంటి భర్త యొక్క తల్లిగారు ఉంటే ఆ తల్లిగారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళని క్లాస్ వన్ లీగల్ హెయిర్స్ అంటారు. అంటే తల్లి, భార్య, కొడుకు, కూతురు, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి యొక్క తల్లి, ఈ నలుగురిని కూడా క్లాస్ వన్ లీగల్ హెయిర్స్ అంటారు. క్లాస్ వన్ లీగల్ హెయిర్స్ లేకపోతే క్లాస్ టూ వస్తారు. దాని ప్రొసీడింగ్స్ వేరే, అది వేరే ఎపిసోడ్లో నేను మాట్లాడతాను. ఇక్కడ క్లాస్ వన్ లీగల్ హెయిర్స్లో భార్యకి ఏమవుతుందంటే చనిపోయిన వ్యక్తి యొక్క తన స్వార్జితం యొక్క ఆస్తి, భర్త తను సంపాదించుకున్నటువంటి ఆస్తి తను ఎవరికి విల్లు రాయలేదు, ఏమి రాయలేదు, అటువంటి సందర్భాలు చనిపోయినప్పుడు వీళ్ళు కోర్టుకు వెళ్ళి, కోర్టుకు అంటే దగ్గర ఉన్న తహసీల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకోవడం, అదేవిధంగా కోర్టుకు వెళ్ళి లీగల్ సక్సెషన్ సర్టిఫికేట్ లేకపోతే నేను చెప్పినటువంటి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు దాని తగ్గట్టుగా వాళ్ళకి భాగ పంపకాలు జరుగుతాయి. ఆ భాగ పంపకాల్లో భార్య యొక్క వాటా ఏదైతే వస్తుందో ఆ వాటాను మాత్రమే తను అమ్ముకునే హక్కు ఉంటుంది. ఇది నెంబర్ వన్ పాయింట్. అలా కాకుండా ఈ మొత్తం ప్రాపర్టీని అమ్మ అమ్మాలనుకునేటప్పుడు మాత్రం మిగిలిన వాళ్ళ యొక్క అంటే కొడుకు, కూతురు, అదేవిధంగా తల్లి యొక్క సంతకాలు కూడా అవసరం. అటువంటప్పుడు మాత్రమే ఆ ప్రాపర్టీ మీద చెల్లుబాటు అవుతుంది అధికారికంగా. అలా కాకుండా మొత్తం ప్రాపర్టీని అమ్మాలనుకుంటే మాత్రం ఆ భార్య దాని మీద వాడికి పూర్తి హక్కులు ఉండవు, ప్రాపర్టీ మొత్తం మీద హక్కులు ఉండవు. ఎందుకంటే క్లాస్ వన్ లీగల్ హెయిర్స్లో కొడుకు, కూతురు, తల్లి కూడా భాగ పంపకాలు ఉంటాయి కాబట్టి వీళ్ళందరికీ చెల్లుబాటు అయ్యే విధంగా ఉంటుంది. ఇది అతని యొక్క స్వార్జితమైన ఆస్తి. అలా కాకుండా నెంబర్ టూ ఏంటంటే హెచ్యుఎఫ్ అంటారు. అంటే హెచ్యుఎఫ్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ ఫ్యామిలీ సంబంధించింది. అంటే అవిభాజ్య హిందూ చట్టం ఏమని చెప్తుంది ఇక్కడ అంటే ఏన్షియంట్ ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీ. ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీకి వచ్చేటప్పుడు ఆ భర్తకి ఏదైతే తన యొక్క తల్లిదండ్రుల నుంచి, తన పూర్వీకుల నుంచి ఏదైతే ఆస్తి చెందుతూ ఉందో మరణాంతరం ఆ యొక్క భర్త అనుకోని సందర్భాల్లో ఏదైనా భర్త మరణిస్తే వాటి మీద పూర్తి హక్కు కూడా భార్యకు చెందదు. వాటి మీద కూడా తన కొడుకులు తన కూతుర్లు కూడా వాటి పంప భాగ పంపకాలు చెందుతాయి, వాళ్ళకు కూడా లీగల్ హెయిర్స్ ఉంటుంది. ఆ ప్రాపర్టీని అమ్ముకునే హక్కు కేవలం భార్యకు ఉండదు. ఇక్కడ కూడా ఏంటంటే మిగిలిన వాళ్ళతో పాటు కలిసి భార్య యొక్క ప్రాపర్టీని అమ్ముకుని అంటే సేల్ చేసుకోవాలనుకుంటే తన కొడుకులు తన కూతుర్లకి ఏదైతే ఉంటారో వాళ్ళందరూ కలిసి ఆ ప్రాపర్టీని సేల్ చేసుకునే హక్కు ఉంటుంది తప్పించి కేవలం భార్య ఒక్కరే ఆ ప్రాపర్టీని అమ్ముకునే హక్కు కానీ అనుభవించే హక్కు కానీ మాత్రం ఉండే అవకాశం లేదు. మిగిలిన పిల్లలకు కూడా యాస్టీస్గా వాళ్ళకు కూడా హక్కు వస్తుంది. ఇక మూడోది, భర్త మరణానికి బిఫోరు అతను ఏదైనా విల్లు రాసుకున్నారనుకోండి, అంటే విల్లు రూపక ప్రకారంగా భార్యకి ఇంత వాటా చెందాలి, తన నేను సంపాదించిన ప్రాపర్టీ ఇది. ఎందుకంటే వీలునామా రాసేటప్పుడు ఏం చేస్తారంటే వీలునామాలో ఉన్న క్లాజ్ ఏంటి, తన ప్రాపర్టీ మీద మాత్రమే తను రాసే హక్కు ఉంటుంది. తన పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తిని మాత్రం ఎప్పుడు కూడా వీలునామా రాయరు. తన స్వార్జితమైన ఆస్తి ఉందో దాన్ని మాత్రం విలు విలు వీలునామా రాస్తారు, విల్లు రాస్తారు, will deed రాస్తారు. సో వీలునామాలో తన స్వార్జితమైన ఆస్తిని రాసే హక్కు ఉంది కాబట్టి నేను సంపాదించుకున్న ఆస్తి ఇది భార్యకి చెందుతుంది అని విల్లుపూర్వకంగా పూర్తిగా భార్యకు కొంత హక్కులు సంక్రమించినప్పుడు ఆ ప్రాపర్టీ మీద పూర్తిగా అటువంటి సందర్భాల్లో మాత్రమే భార్యకు హక్కులు ఉంటాయి. ఎంత ప్రాపర్టీ మేరకు రాస్తే ఆ ప్రాపర్టీ మీద పూర్తి హక్కులు ఉంటాయి. ఆ ప్రాపర్టీని ఆవిడ అనుభవించుకోవచ్చు, లేకపోతే ఆ ప్రాపర్టీని సేల్ చేసే అధికారం కూడా భార్యకు అటువంటి సందర్భంలో మాత్రమే ఉంటుంది. మిగిలిన విలునా విల్డీడ్లో ఎవరెవరికైతే రాస్తారో వాళ్ళందరూ కూడా హక్కులు ఉంటాయి యాస్టీస్గా. సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, నేను ముందుగా చెప్పినట్టు పిల్లలకి అంటే భాగ పంపకాల్లో పిల్లలకి హక్కు ఉంటుంది. At the same time undivided property అయితే వాళ్ళకి రకంగా ఉంటుంది. వీలునామా రాసినట్లయితే ఈ రకంగా ఉంటుంది. ఇది నేను చెప్పేది కేవలం హిందూ మతానికి సంబంధించిన Hindu section act nineteen fifty six ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రమే ఇటువంటి ఇది. ఇది కాకుండా ముస్లిం యొక్క పర్సనల్ నైన్టీన్ థర్టీ సిక్స్ ప్రకారం ముస్లిం షరీత్ లా అంటారు, ముస్లిం పర్సనల్ లా అంటారు దాన్ని. దాని ప్రకారం అయితే భర్త మరణాంతరం ముస్లిమ్స్ యొక్క లా ప్రకారం భర్త మరణాంతరం భార్యకు one third or one fourth వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే తన వాటా వస్తుందో ఆ వాటా మీద తను అమ్ముకోవచ్చు, లేదా తను పూర్తిగా అనుభవించే హక్కు కూడా ఉండే అవకాశం ఉంటుంది తనకి ఏదైతే షరీత్ లా ప్రకారం వచ్చే చట్టాల ప్రకారం. అది కాకుండా క్రిస్టియన్స్ are పార్సీస్కి వీళ్ళకి వేరే విధంగా ఉంటుంది. వీళ్ళకి నైన్టీన్ ట్వంటీ ఫైవ్ యాక్ట్ ప్రకారం క్రిస్టియన్స్ పార్సీస్కి అయితే ఇందులో కూడా వీళ్ళకి one third or two third వచ్చే అవకాశం ఉంటుంది భార్యకు ఆ ఆ యొక్క ప్రాపర్టీ మీద. సో తనకైతే బా ఏదైతే భాగ పంపకాల ప్రకారం తనకు వస్తుందో వన్ థర్డ్ కానీ లేకపోతే టూ థర్డ్ ప్రాపర్టీ ఏదైతే వస్తుందో ఆ ప్రాపర్టీని తను అనుభవించే హక్కు ఉంటుంది. అదేవిధంగా తన ప్రాపర్టీని తను సేల్ చేసుకునే హక్కును కూడా కలిగి ఉంటుంది భార్య అక్కడ. సో ఇక్కడ హిందూ మనం నేను చెప్పినటువంటి సెక్షన్స్ ఏంటంటే ఇందులో కూడా హిందూ సెక్షన్ యాక్ట్ ప్రకారం అయితే సెక్షన్ ఎయిట్, సెక్షన్ నైన్, అదే section fourteen and section fifteen ఈ చట్ట ఈ యొక్క సెక్షన్స్ అన్ని కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్తూ ఉంటాయి ఏ రకంగా భాగ పంపకాలు చెందాలి అని చెప్పి. అయితే ఏదేమైనప్పుడు కూడా ఒకసారి భాగ పంపకాలు జరిగిన తర్వాత టోటల్గా ఆ ప్రాపర్టీని మ్యూటేషన్ ద్వారా మాత్రమే, అంటే రెవెన్యూ రికార్డ్స్లో తన పేరు నమోదు చేసుకోవడం ద్వారా, యాజమాన్య హక్కులను బదిలీ చేసుకోవడం ద్వారా మాత్రమే ఆ ప్రాపర్టీని హక్కుగా అనిపించవచ్చు. లేకపోతే ఆ ప్రాపర్టీని అమ్ముకునే అధికారం అయితే ఆ భార్యకు ఉంటుంది. ఇది యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఈ రకంగా ఉంటాయి సిరి గారు.
సార్, మరి ఎవరికైనా కూడా లీగల్ పరంగా ప్రాపర్టీ ఇష్యూస్ పైన డౌట్స్ కావచ్చు, లేదు అంటే ఎవరైనా కూడా మీ అడ్వైస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా కూడా మీ అపాయింట్మెంట్ కావాలి అంటే ఏ విధంగా అందే ఛాన్సెస్ ఉన్నాయి సార్?
తప్పనిసరిగా సిరి గారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు, సరైన విధంగా సలహా సంప్రదింపులు కూడా చేస్తారు. అలా కాకుండా ఇంకా ఏదైనా వివాదం ఉంది, ఏదైనా పరిష్కారం కావాలని, న్యాయ పరిష్కారం కావాలనుకుంటే డెఫినెట్గా ఆ నెంబర్ కాంటాక్ట్ చేయగలిగితే దానికి సంబంధించినటువంటి న్యాయ పరిష్కారం దిశగా కూడా మన వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సిరి గారు,
Thank you sir. Thank you so much.
thank you so much అండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.